సహకారంతో పోయిన నెల మా అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది అది నెగ్గడం జరిగింది అయితే ఇప్పుడు ఇవాళ రోజు వైస్ చైర్మన్ ఎదుర్కోవడం జరిగింది మా కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విజయవాడ మతలం అంద జీస్ఆర్ గారిని వాళ్ళు జరిగింది వైస్ చైర్మన్ గారు ఆర్టీఓ గారు ప్రకటించడం కూడా జరిగింది ఇందుకు అందరూ అంటే మా కౌన్సిలర్స్ కానీ ముఖ్య కార్యకర్తలు కానీ అందరు సహకరించారు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా రాజకీయం అనేది ఇన్ని రోజులు అందరూ ఎదురు చూసారు అంటే నేను మల్ల ఎన్నిక పడ్డానికి కూడా నేను ఎక్కడితో ఏం మాట్లాడలేదు కాకపోతే ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నా ఒకరొకరు అన్ని మేమే చేసినాం అన్ని మేమే చేసినాం ఏకి పారేస్తాం చేసేస్తామని అనుకున్నారు కొండైనా బండి అయినా ధర్మం ముందు తల ఉంచాల్సిందే ఇవాళ ఆ ధర్మం గెలిచిందని సందర్భంగా నేను ఇప్పుడు చెప్తున్నాను అంటే ఇవాళ కాదు ఒకప్పుడు నన్ను బాధ పెట్టినవన్నీ అందరికి తెలిసినవే ఆయన ఓపికతోటి ఒకవైపు నించొని సమరం చేసినాం కాబట్టి వాళ్ళకి గెలిచినామనే చెప్తున్నాం నన్ను వీటికి పక్కన వేద్దామని అనుకున్న వాళ్ళు లోవర్ ఎవరు కనబడకుండా పోతుంది ఇది నా గర్వం కాదు మనం ధర్మం వైపు ముందుకెళ్తే మన సక్సెస్ అనేది ఎట్లుంటుందో జనానికి వాళ్ళు చెప్తున్నాం ఇప్పుడే పడిన నివాసులు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు నన్ను కష్టకాలంలో కూడా నన్ను సపోర్ట్ చేసినవి కాబట్టి పార్టీ తరఫున కానీ నా శ్రేయో కానీ అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా మరి అలాగే నూతనంగా ఎన్నిక పడ్డ వైస్ చైర్మన్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న ఆరు నెలలు ఇద్దరం కలిసి బావబోళ్ళ కోసం ప్రతి ఒక్క పనిని ముందుకు తీసుకెళ్లాలని సందర్భంగా కోరుకుంటున్నా ఈ సభా ముఖంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు భాంగా ఈరోజు ఆ బ్రే మొత్తం పూర్తి చేసుకుని విజయవంతంగా సహకరించిన మా కౌస్థర్లకు చైర్మన్ గారికి ఆ తోటి కాంగ్రెస్ సీనియర్ నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా విజయపూర్ జనవరం చేస్తూ ముఖ్యంగా మా కౌన్స్టర్లు గతంలో ఇరవై రెండు రోజులు క్యాంపులో కూడా పూర్తి స్థాయిలో సహకరించారు మొన్న కూడా మేము ఐదు యాభై స్థాయిలో సహకరించి ఈ వైస్ చైర్మన్ ఎన్నికను వాళ్ళు ఇంకో ఛాలెంజ్గా తీసుకొని ఏకగ్రీవంగా ఏదైతే ఎన్నుకున్నారో దానికోసం మనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు లేదు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం వాళ్ళందరికీ కూడా నాపై నమ్మకంతో ఏదైతే వైస్ చేసి దానికి అనుగుణంగా రాబోయే రోజుల్లో గ్రామ సమస్యల పైన ఈ అవగాహన చేసుకొని త్వర త్వరగా మాకున్న ఎనిమిది నెలల కాలంలో అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి గ్రామ ప్రజలకు హామీ ఇస్తూ గౌరవ గారి పర్యవేక్షణలో ముందు పెట్టుకొని వారి సహకారంతో యజ్ఞంతో ముందుగా ఎమ్మెల్యే గారికి కూడా ఉద్యోగపూర్వకంగా ధన్యవాదాలు దీనికి మా గ్రామ పెద్దలు గుండ్రెడ్డి కానీ పాఠరంగ కానీ మయ కానీ తప్ప లక్ష్మణ్య గారు ముఖ్యంగా లక్ష్మణ్ మాకు వెళ్ళు కాబట్టి ఆయన కూడా ఉద్యోగపూర్వకంగా మా చైర్మన్ నేను వచ్చి దీన్ని ఉద్యోగం కూడా చేయడంలో చేయాల్సి మా ఎందుకు రమేష్ నాయకు అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం నేను ఎంబడు ఉన్న కౌన్సిలర్లకు అందరికీ ధన్యవాదాలు నా ఎంబడు ఉండి నన్ను ఇంటి ముందుకు తెచ్చినందుకు అందరికీ ఈరోజు వైస్ చైర్మన్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఆ ప్రక్రియ మొత్తం పూర్తి చేసుకొని విజయవంతంగా సహకరించిన మా కౌన్సిలర్లకు చైర్మన్ గారికి నా తోటి కాంగ్రెస్ సీనియర్ నాయకులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఉదయపూర్వకమైన ధన్యవాదాలు తెలి తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా మా కౌన్సిలర్లు గతంలో ఇరవై రెండు రోజులు క్యాంపులో కూడా పూర్తి స్థాయిలో సహకరించు మొన్న కూడా మేము పోయిన ఐదు ఆరు రోజులు కూడా పూర్తి స్థాయిలో సహకరించి ఈ వైస్ చైర్మన్ ఎన్నికను వాళ్ళు ఒక ఛాలెంజ్గా తీసుకొని ఏకగ్రీవంగా ఏదైతే ఎన్నుకున్నారో దానికోసం వాళ్ళకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను వాళ్ళందరికీ కూడా నాపై నమ్మకంతో ఏదైతే వైస్ చైర్మన్ బాధ్యత అప్పచెప్పారో దానికి అనుగుణంగా రాబోయే రోజుల్లో గ్రామ సమస్యల మీద పూర్తి అవగాహన చేసుకొని త్వర త్వరగా మాకున్న ఈ ఎనిమిది నెలల కాలంలో అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి గ్రామ ప్రజలకు హామీ ఇస్తూ గౌరవ ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలో ఈ ఎన్నిక జరిగింది వారి సహకారంతో జరిగినందుకు ముందుగా ఎమ్మెల్యే గారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను దీనికి ఇక మా గ్రామ పెద్దలు గురునాథ్ రెడ్డి కానీ పాండరంగారెడ్డి కానీ మహేష్ చంద్ర కానీ తప్ప లక్ష్మణ్య కానీ ముఖ్యంగా లక్ష్మణ్ అనే మాకు ఎన్నుద్దన్ను కాబట్టి ఆయనకు కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా చైర్మన్ నేను ఎంతో దీనిలా శ్రమోర్చి దీన్ని విజయవంతం చేయడంలో క్రియాశీలకమైన దానికి పోషించడం మాకు ఎన్నుదన్నుగా రమేష్ అన్న కానీ లక్ష్మణ్ కానీ వీళ్ళందరూ ఉండి వెంకటరెడ్డి కానీ దీని వెనక ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు కొద్ది పేర్లు చెప్పదలుచుకొని అవతల పార్టీలు ఉండి కూడా మాకు పూర్తి స్థాయిలో మాకు సహకరించినందుకు వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ మా మీద ఏదైతే నమ్మకం పెట్టిరో అన్ని పనులు కూడా చేసి చూపిస్తామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఎందుకు అంటే ప్రభుత్వం మాదే ఉంది మా ఎమ్మెల్యే గారు ఉన్నారు త్వరలో మా ఎమ్మెల్యే గారు కూడా మంత్రిగా ఆబోతున్నారు కాబట్టి మాకు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాల్సిన అవసరం ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఊరికి ఏదో ఒకటి డిఫరెంట్ అనేది మేము చూపిస్తాం మా చైర్మన్ మేమందరం కౌన్సిలర్లు అందరం సహకారం తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ ముందుకుపోతామని చెప్పి తెలియస్తాం ప్రత్యక్షంగా పరోక్షంగా మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ వారు మాకు వెన్నంటు ఉన్నారు వాళ్ళ సహా ఏమంటారు వాళ్ళ సహాయం సహకారాలు తీసుకొని ముందుకు పోయినాం వారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చేస్తాం

సం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూప్తాలను భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడతాలను నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో

ఫుడ్ వాళ్ళకి కావాలి ఈ క్షణం నుండి మనం వెజ్ అయితే వండగా ఛార్జీ తీసుకోవడం అనేది జరిగింది వినం म ध्या 就那么一个左右，这个太